లేహం ఫుడ్ ప్రొడక్ట్స్కి సంబంధించి ఏదైతే చర్చ జరుగుతుందో దానికి సంబంధించి మన మాజీ ఎమ్మెల్యే గారు అర్ధ రూపాయికి రూపాయిన్నర యాక్షన్ చేస్తున్నాడు. అన్నీ కూడా అబద్ధాలని అలవోకగా అల్లు అల్లువేస్తూ, నేనున్నప్పుడు అడ్డంగా పడుకున్నాను, వైజాగ్ వెళ్ళి పొల్యూషన్ బోర్డుకి ఆపించాను, లేకపోతే నేను ఉన్నప్పుడు ఏమీ పర్మిషన్ రాలేదు అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అలవోకగా అబద్ధాలు చెబుతూ గొప్ప నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. అసలు కారుమూరి నువ్వు మమ్మల్ని ప్రలోభాలు లొంగిపోతున్నావు అంటున్నావు. అసలు నీ రాజకీయ జీవిత చరిత్ర ఏంటి? నీ ఎదుగుదల ఏంటి? రాజకీయంగా నువ్వు ఎదిగింది ఏంటి? అన్ని రకాలుగాను కూడా నువ్వు ఎన్ని ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రలోభాలకు లొంగి ఈ స్థాయికి వచ్చావు రాజకీయంగా. నువ్వు నీ చరిత్ర ఏంటి? నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చావు? ఈరోజు మమ్మల్ని విమర్శించడానికి ముందు నువ్వు ఒకసారి ఆలోచించుకో. నిన్ను చూస్తే గురవింద సామెత గుర్తొస్తుంది. అబద్ధాలు చెప్పడంలో ఆరితేరిపోయి ప్రజల్ని చులకనగా మాట్లాడటం, ఆ రోజు ఎర్రిపప్పు అని చెప్పి ప్రజలు అన్నావు. దానికి ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నీకు బుద్ధి చెప్పినా కనీసం నీకు సిగ్గుతో కూడా సిగ్గు కూడా పడకుండా విధాలుగాను కూడా నీకు మాట్లాడే అర్హత లేదు. ఈరోజు ఇక్కడ ఈ పర్మిషన్కి సంబంధించి ఎలా వచ్చాయో ఎప్పుడు వచ్చాయో రుజువులతో ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నువ్వు ఒక్క పర్మిషన్ కూడా నీ ఆయామంలో రాదంటున్నావు, రాలేదని చెప్తున్నావు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి, ఏ విధంగా దీన్ని ప్రస్థానం జరిగిందనేది డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో నేను ఇవ్వగలను. నువ్వు ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నువ్వు ఆపినట్లు ప్రయత్నించినట్లు, లేకపోతే నువ్వు ఒకరికి లెటర్ రాసినట్టు కానీ, లేకపోతే నువ్వు చెప్పినందువలన దీన్ని ఆపుతున్నావు అని చెప్పి కానీ ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొచ్చినా నీకు క్షమాపణ చెప్పు. నేను ఈ ఫ్యాక్టరీకి ఎగ్నెస్ట్గా సహా నేను ప్రూవ్ చేయగలను. ప్రతిదీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, నేను ఏ విధంగా దీని మీద ఫైట్ చేశానని. ఈరోజు వచ్చి నువ్వు ప్రగల్భాలు పలికి నువ్వు చేసినటువంటి తప్పుల్ని, నువ్వు చేస్తున్నటువంటి దరిద్రాన్ని మా మీదకి తోసి మమ్మల్ని కడుక్కోమనే పరిస్థితి వచ్చిందంటే చాలా బాధాకరం. ఈరోజు అన్ని విధాలుగాను కూడా ఆ ఫ్యాక్టరీ ఆపించడానికి చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒకసారి విలేకరుల సోదరులకు కూడా నేను బ్రీఫ్ చేయదలుచుకున్నాను. దీనికి సంబంధించి వీళ్ళు ఈ ఫ్యాక్టరీకి ఆజ్యం పోసింది రెండు వేల పదమూడులో ఆజ్యం పోశారు. అప్పుడు ఈయన కనుసన్నల్లో అప్పుడు ఈయన పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఆ రోజు అన్ని విధాలుగాను కూడా దీనికి సంబంధించి డైరెక్టర్లుగా ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో. అప్పుడు ఈయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అప్పుడు దీనికి నాంది పలకడం జరిగింది. తర్వాత నేను శాసనసభ్యునిగా ఎన్నికైనప్పుడు దీనికి సంబంధించి ఆ రోజు వీళ్ళు అప్లై చేసింది కూడా vegetable and meat processing subject to clearance from concern authorities అని అప్లై చేయడం జరిగింది. వీళ్ళు వెజిటబుల్ అండ్ మీట్ ప్రాసెసింగ్ అని చెప్పి అప్లై చేయడం జరిగింది. తర్వాత పంచాయతీ రెండు వేల పదహారులో ఒక పంచాయతీ తీర్మానం మా దృష్టిలో లేకపోతే దాన్ని కూడా మేము తర్వాత ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే ఆ పంచాయతీ రెజల్యూషన్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. డిసెంబర్ రెండు వేల పదిహేనులో దీనికి సంబంధించి నేను ఈ మ్యాటర్ని అప్పుడున్నటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి తీసుకెళ్ళి జిల్లా పరిషత్ మీటింగ్లో కూడా ఆ రోజు మాట్లాడటం జరిగింది. ఇరవై మార్చి రెండు వేల పదహారులో జిల్లా పరిషత్ సంబంధించిన మీటింగ్లో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఆ రోజు దీన్ని స్టాప్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని రికమెండ్ చేయడం జరిగింది. ఆ విధంగా పొల్యూషన్ బోర్డుకి కూడా రికమెండ్ చేయడం. రెండు వేల పదహారులో ఏదైతే వీళ్ళు పంచాయతీ ఇచ్చినటువంటి కూడా రీవోక్ చేయడం జరిగింది. ఆ క్యాన్సిల్ చేసి ఆ లైసెన్స్ని కూడా రీవోక్ చేసి జూలై రెండు వేల పదహారులో ఇరవై మూడు ఏడు రెండు వేల పదహారులో లేహం ఫుడ్స్కి షాకేజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎవరు? పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు. అలాగే రెండు వేల పదహారు ఆగస్టు పంతొమ్మిదిలో దీనికి సంబంధించి సిఎఫ్ఈ కానీ ఆర్డర్ కానీ కన్స్ట్రక్షన్ కానీ కూడా స్టాప్ చేయమని చెప్పేసి ఆ రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మేము ఉన్నప్పుడు దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఫాలోఅప్ చేసి ఆ రోజు దీన్ని ఆపించడం జరిగింది. ఈరోజు ఏం చెప్తున్నాడు, మేము ఉన్నప్పుడు పర్మిషన్లు వచ్చినాయి అని చెప్పేసి. ఎక్కడా కూడా ఒక పర్మిషన్ కూడా మేము ఉన్నప్పుడు రాలా. ఇది తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత, కారుమూరి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తే ఎంఆర్ఓ వినరా, పోలీస్ వినరా, ఇంకొకరు వినరా అని. ఈరోజు దీనికి సంబంధించి ఎడిషనల్ ల్యాండ్ కన్వర్షను డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఈయన శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత ల్యాండ్ కన్వర్షన్కి అప్లై చేయడం జరిగింది. ల్యాండ్ కన్వర్షన్ అయిపోయింది. ల్యాండ్ కన్వర్షన్ ఎవరు చేస్తారు? ఎంఆర్ఓ చేస్తారు. తర్వాత అదే ల్యాండ్ కన్వర్షన్ ఆర్డీఓ కూడా ఆర్డీఓ దగ్గరికి వెళ్తుంది. ఆర్డీఓ కూడా ల్యాండ్ కన్వర్షన్ ఇచ్చేసాడు. తర్వాత బిల్డింగ్ పర్మిట్ పర్మిట్ కూడా రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి building permit Eluru urban authority ఇది. మీ అందరూ కూడా ఒకసారి ఆలోచించాలి, మీడియా మిత్రులు కూడా. ఈయన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ అక్కడ ఏలూరు అర్బన్ అథారిటీలో కానీ ఒక పర్మిషన్ కావాలంటే ఒక లేఅవుట్ కానీ బిల్డింగ్ కానీ ఈయన బటన్ నొక్కకుండా ఒక పర్మిషన్ కూడా వచ్చేది కాదు. అంత స్పష్టమైనటువంటి ఆదేశాలు ఈయన ఇచ్చేవాడు. ఇది ల్యాండ్కి ల్యాండ్ కన్వర్షన్కి సంబంధించి కానీ బిల్డింగ్ పర్మిట్ కానీ ఏ విధంగా వచ్చిందనేది ఈ పెద్ద మనిషి సమాధానం చెప్పాలి ఈయన శాసనసభ్యులుగా ఉన్నప్పుడు. ఆ కాపీలు కూడా మీకు కూడా ఇస్తాం, మీడియాకు కూడా ఆ క్యా ఆ కాపీలు కూడా ఇస్తాం. అలాగే దీనికి సంబంధించి వీళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ కన్సెంట్ ఫర్ ఆపరేషన్కి అప్లై చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో consent for operation and H M V authorisation ఆర్డర్పై pollution control board ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో ఎన్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో ఫ్యాక్టరీ ఫ్యాక్టరీస్ డిపార్ట్మెంట్ అప్రూవల్ ఇచ్చింది. సో ఈ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ పర్మిషన్లు అన్నీ కూడా అసలు ఫ్యాక్టరీ రన్ అవ్వడానికి కానీ కన్వర్షన్ కానీ, అప్పుడు ల్యాండ్ కన్వర్షన్ అవ్వలేదు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత ల్యాండ్ కన్వర్షన్ అయ్యింది, బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ తీసుకున్నారు. సో ఆ విధంగా అన్ని పర్మిషన్లు వస్తే ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు, నా హయాంలో రాలేదు, నేను వైజాగ్ వెళ్ళి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని ఆపేసానని చెప్తున్నాడు. సిగ్గుందా అని అడుగుతున్నాను. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కాపీ కూడా మీకు అందరికీ అందిస్తాం, మీడియా వాళ్ళకి కూడా చదవండి, అందులో ఏ విధంగా ఆర్డర్ వచ్చిందో అన్నీ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ నెల ఆపానని చెప్తున్నాడు. ఇంతకన్నా అబద్ధాలు ఏ విధంగా అలవోకగా చెప్పగలనే దానికి ఇదే ఒకటే నిదర్శనం. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పర్మిషన్ వచ్చేసప్పటికి ఈరోజు రెండు వేల ఇరవై ఒకటిలో పూర్తిగా రావడం జరిగింది నేను వచ్చిన తర్వాత. అలాగే ఫైనల్ పర్మిషను పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గత జనవరి పదిహేడుని A P pollution control board zonal office నుంచి రావడం జరిగింది. ఈయన వైజాగ్ వెళ్ళి మరి ఎవరిని కలిశాడో, ఎక్కడ అడ్డుపడ్డాడో ఏంటనేది ఆయన సమాధానం చెప్పాలి. ఈ విధంగా ఈరోజు ఈయనకి మాట్లాడే అర్హత లేదు. ఈ దరిద్రాన్ని తెచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం పూర్తిగా బాధ్యత వహించాలి, కర్త కర్మ క్రియ ఆయనే. ఈరోజు అటువంటి పెద్ద మనిషి ఈరోజు ఎన్నో పెద్ద మాటలు చెప్తున్నాడు, అక్కడ ఆపించాను ఇక్కడ ఆపించానని చెప్పి. ఈరోజు అవన్నీ కూడా ప్రగల్భాలు పలికి అన్ని విధాలుగాను కూడా కనీసం దాని మీద స్పందించకుండా అప్పుడు చేశాడు అనే దానికి డాక్యుమెంట్స్ అన్నీ కూడా నిదర్శనం అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన లేహం జనరల్ మేనేజర్ కూడా మీ అందరికీ కూడా చెప్పాడు ఎప్పుడు వచ్చినాయి పర్మిషన్లు అనేది. కానీ మళ్ళీ దాన్ని కూడా తమ్మిని మిమ్మిని చేసే విధంగా రాధాకృష్ణ హయాంలో వచ్చినాయని పర్మిషన్ చెప్తున్నాడు. సో ఈ విధంగా వీళ్ళకి ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి అనేది ఈ పెద్ద మనిషికి తెలుసు. ఈ పెద్ద మనిషి అప్పుడు ఈయన కనుసన్నల్లోనే అన్నీ కూడా జరిగినాయి. ఈరోజు నేను గత మీడియా అప్పుడు చెప్పినప్పుడు హరి ప్రోటీన్ ఫుడ్స్ ఏదైతే ఉందో హైదరాబాద్లో స్థాపించింది కారుమూరి, కారుమూరి కొడుకు. వీళ్ళు స్థాపించినటువంటి ఈ ల్యామ్ ఫుడ్స్ ప్రొడక్ట్స్కి సంబంధించినటువంటి పేరెంట్స్ కంపెనీ మీ అందరికీ కూడా చెప్పాడు జిఎం, మేము ఫ్యాక్టరీ మెటీరియల్ సప్లై చేస్తామని చెప్పి. ఫ్యాక్టరీ మెటీరియల్ సప్లై చేసింది ఈ కంపెనీయా కాదా అనేది కూడా కారుమూరి చెప్పాలి సమాధానం. ఈరోజు అక్కడ హైదరాబాద్లో స్థాపించినటువంటి ఆ ప్రోటీన్ ఫుడ్స్ ఏదైతే ఉందో అది ఈ జంతు మాంసం నుంచి చేసేటటువంటి ఫ్యాక్టరీ మిషనరీ ఎవరు సప్లై చేశారు నీకు? నీకు వాళ్ళకున్నటువంటి సంబంధం ఏమిటి? నీకు ల్యాంప్కి ఉండబట్టే కదా ఎన్ని పర్మిషన్లు వచ్చినాయి ఇవన్నీ కూడా. నువ్వు కూడా అదే పీరియడ్లో ఈ హరి ప్రోటీన్ ఫుడ్స్ని స్థాపించావు హైదరాబాద్లో. అసలు నువ్వు వీళ్ళ ద్వారా కిక్ బ్యాక్లు తీసుకునే ఆ మెటీరియల్ని కూడా, ఆ మిషనరీని కూడా నువ్వు స్థాపించిన మాట వాస్తవా కాదా అనేది నువ్వు ప్రజలకు సమాధానం చెప్పు. నువ్వు ఆ రోజు వాళ్ళతో లాలూచి పడి పర్మిషన్లన్నీ ఇప్పించి ఈరోజు మరలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వాళ్ళతో నీకేం చెడిందో ఏమైందో తెలీదు. ఈరోజు వచ్చి నువ్వు స్టోరీలు చెప్తున్నావు. ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చినటువంటి పర్మిషన్లు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. మేము దీని మీద ఫ్యాక్టరీ మీద అన్ని విధాలుగాను కూడా ప్రభుత్వ అధికారులకి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఉన్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్, మేము ప్రభుత్వంలో ఉన్నాం, అన్నీ మాట్లాడలేం. ఈరోజు ఏ విధంగా దీన్ని చర్యలు తీసుకోవాలో ఆ విధంగా అక్కడ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని బట్టి చర్యలు తీసుకోవడానికి మేము అన్ని విధాలుగాను కూడా పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నాం. దీని మీద నువ్వు ఇక్కడ ప్రజల గురించి చెప్తున్నావు, ఉత్తరప్రదేశ్ వాళ్ళ గురించి చెప్తున్నావు. ఆ ఉత్తరప్రదేశ్ వాళ్ళతో నువ్వు వ్యాపార లావాదేవీలు చేసి నీ కంపెనీలు పెట్టుకుని నీ ఆరీ ఫుడ్స్, ఆరీ ప్రోటీన్ ఫుడ్స్ని స్థాపించింది. అప్పుడు వాళ్ళ సంకనాకి ఈరోజు నువ్వు గొప్ప కబుర్లు చెప్తున్నావు. మాకు ఇక్కడ ప్రజలు ముఖ్యం. ఈరోజు మమ్మల్ని అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించారు. ఇక్కడ ప్రజలకి ఎటువంటి ఇబ్బందులున్నా దాని మీద స్పందించి దాని మీద చర్యలు తీసుకోవడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. ఈరోజు నీకు అర్హత లేదు మాట్లాడే అర్హత. ఈ తప్పిదాలన్నిటికీ కూడా కారణం నువ్వు. ఈరోజు నువ్వు చేసినటువంటి పాపాల వలన ఈరోజు ఆ ఫ్యాక్టరీ అక్కడ రన్ అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు నువ్వు ఎన్ని ప్రగల్భాలు పలికినా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా మేము ఇస్తున్నాం. దీనికి సంబంధించి ప్రతి డాక్యుమెంటు కూడా ఏ విధంగా ఆ రోజు ఆపాము అనేది, అలాగే ఏ విధంగా నువ్వు పర్మిషన్లు ఇచ్చావు అనేది కూడా మీడియా వారి ద్వారా ఇస్తున్నాం. నువ్వు కూడా చూసుకుని అవన్నీ కూడా దానికి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వీడియో.